విద్యారంగంలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని, 2020 విద్యా విధానాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఏఐడిఎస్ఓ ఆధ్వర్యంలో నెల్లూరులో చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వీఆర్సీ గ్రౌండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. 2020 జాతీయ విద్యా విధానాన్ని వెంటనే రద్దు చేయాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐడిఎస్ఓ రాష్ట్ర కార్యదర్శి మహేష్ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యకు కేటాయించే బడ్జెట్ను కుదించడం వలనే విద్యారంగంలో అనేక సమస్యలు నెలకొన్నాయని, విద్యారంగానికి ఎక్కువ నిధులు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. డిగ్రీ విద్యార్థుల సమస్యలు, ఐటీఐ విద్యార్థుల సమస్యలు, సాంఘిక సంక్షేమ శాఖలో చదువుతున్న విద్యార్థుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి సురేష్, నగర అధ్యక్షులు త్రినాథ్, కార్యదర్శి ప్రియా, కమిటీ సభ్యులు వరుణ్, సుదీప్, మస్తాన్, సాదిక్, వసీం, డిగ్రీ, ఐటీఐ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. సింగిల్ బెంచ్ సబ్జెక్ట్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. సింగిల్ బెంచ్ సబ్జెక్ట్ విధానాన్ని రద్దు చేయాలి. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి. We want
అనంతరం డిఆర్ఓకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమం పూర్తి సమాచారం CC WEB NEWSలో లైవ్లో చూడొచ్చు.